వాస్తవాలను ప్రతిబింబించేటటువంటి అంశాల గురించి నారా చంద్రబాబు నాయుడు గారు చేయకపోవటం చాలా దురదృష్టకరం. దీన్ని ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
సార్, పవన్ కళ్యాణ్కి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే ఒక అవార్డు వచ్చిందంట, దాని మీద మీ కామెంట్ ఏంటి?
చాలా సంతోషం. రాష్ట్ర ఉప
Tiger of martial
tiger of martial arts బిరుదు వచ్చినందుకు రాష్ట్రం గర్వపడాలి. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్, ఆయనకి మాస్టర్ ఆర్ట్స్ ఏమన్నారు, martial ఆర్ట్సా?
martial arts
ఈ కుంఫు వాటి మీద ఏదో కొంత సినిమాల్లో కత్తిసాము వాటితో కొంత ప్రమేయం ఉంది, నేను కాదని అంటలా.
కత్తి సాముల నేషనల్.
సరే, ఎవరు ఇచ్చారో ఏంటో మరి ఏ సంస్థ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా సంతోషం ఆయనకి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ ఇచ్చినందుకు మా శుభాకాంక్షలు. కానీ ఆయన దగ్గర చాలా మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి, ఇంకా మార్షల్ ఆర్ట్స్ కాదు చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇంకా ఆయన దగ్గర. రాజకీయాల్లో గొప్ప గొప్ప ఆర్ట్స్ చేయగలడు, సినిమాల్లో చేయగలడు, సర్వ విధాల నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ రాజకీయాల్లో కూడా అద్భుతంగా నటిస్తున్నారు, మామూలుగా నటించట్లా, సినిమాల్లో కన్నా అద్భుతంగా నటించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి నటన కూడా చేస్తున్నారు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఇది ఒక పెద్ద ఆర్ట్. దీనిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చాలా బహుమతులు ఇస్తున్నాడు ఈ ఆర్ట్ చేసినందుకు. ఏది? చంద్రబాబు నాయుడు గారిని అనవసరంగా పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా తిట్టడం, this the great art. ఈ ఆర్ట్కి చంద్రబాబు నాయుడు గారు చాలా బిరుదులు రహస్యంగా ఇస్తున్నారు, చాలా బిరుదులు రహస్యంగా తీసుకుంటున్నారు. సంతోషం దీనికి కూడా. ముందుందు ముసళ్ళ పండగ రాబోయే కాలం, రాబోయే కాలంలో ప్రజలు అన్ని వాస్తవాలు తెలుసుకుంటారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే ఈ మధ్య పదే పదే జగన్ బెంగళూరు నుంచి రాష్ట్రం, బెంగళూరులో కూర్చొని రాష్ట్రం మీద కుట్ర చేస్తున్నారని చెప్పి టీడీపీ నేతలు మాట్లాడుతున్నారు.
టీడీపీ నేతల బెంగళూరులో కూర్చొని